అయ్యా నమస్కారం.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
ఏకం నాకు.
టేకం నాగు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు నువ్వు ఈడ ఉండబట్టి?
అయితేనున్న ఒక ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు అవుతున్నది. ఇప్పుడు నువ్వు ఒక్కడే ఉంటావు ఈడ?
ఒక్కనే ఉంటా.
ఇప్పుడు ఇది ఇక్కడికి అంటే ఇప్పుడు నువ్వు ఉండేది చుట్టుపక్కల ఎట్లా అంటే అడవేనా లేకపోతే ఎట్లా ఇది?
లే, చుట్టుపక్కల మొత్తం అడవి.
అడవేనా?
అడవి.
ఇప్పుడు ఈ అడవిలో వచ్చి ఎందుకుంటున్నావు మరి?
ఇక ఈ చేను ఇక్కడ ఉంటుందని ఈ చేను కోసం ఆవుల కోసం ఎప్పటికి ఇక్కడ ఉంటా.
ఆహా, ఇక్కడనే ఉంటున్నావు ఇక. మీకు ఆవులు ఉన్నాయా?
ఆవులు ఉన్నాయి, ఒక పద్నాలుగు సనుగులు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఆవులు? పద్నాలుగు ఉన్నాయి. పద్నాలుగు సనుగులు. ఆ పాలు ఇస్తాయా?
ఒకటి రెండు ఇట్లా తాగటానికి పాలు ఇస్తాయి.
ఆహా, సా మందం ఇస్తాయి.
సహమందం.
అవి మీరే ఇప్పుడు ఎట్లా మరి మీరే వాడుకుంటారా పాలు అవి? మా తర్వాత మరి ఇప్పుడు అవి వీటిని వీటిని ఇప్పుడు ఆవుల్ని ఏం చేస్తారు అన్నట్టు పెంచి
పెంచి ఏం చేస్తాం ఇక, అట్లనే కోడలేగాలు పుడితే అరకబడతాం.
అమ్మ అమ్మ హారకకు అమ్మేస్తారా వీటిని? ఆహాహా, ఓకే ఓకే. ఇప్పుడు నువ్వు వ్యవసాయం ఎంత ఉన్నది ఇక్కడ?
ఇక్కడ ఇక ఇప్పుడు దాదాపు ఇక్కడ ఎంత అంటే ఒక రెండు పత్తి పాకెట్లు వేసిన, ఒక కంది పాకెట్ వేసిన. ఇప్పుడు మళ్ళీ ఇది అది రబీ జొన్న కానీ ఇది రబీ జొన్నకి ఇది
ఇది రాను బిజో నాకు ఇదంతా ఉంటుంది, ఒక ఎకరంన్నర ఉంటుంది ఇదంతా.
ఉండొచ్చు సార్.
ఇప్పుడు ఇదంతా ఎట్లా మరి నువ్వు వర్షం మీదేనా ఇదంతా?
ఇది వర్షం మీద పొడి పంట కదా, వర్షం పంట.
పొడి పంట కదా, వర్షం మీదనే. ఇప్పుడు జొన్నలు అది మరి
జొన్నలు ఇక ఇక్కడ ఇప్పుడు మళ్ళీ వేస్తే అప్పుడు ఆ హోలీ పండుగకు రాంగా వెల్ వెళ్తుంది,
ఎండాకాలం వెళ్తాయి. కానీ అప్పటిదాకంటే ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ జొన్నలకు నీళ్ళు అవసరం లేదా మరి?
అవసరం లేదు ఇక, అట్లనే పండుతుంది.
అవి ఎట్లా వండుతాయి మరి? అంటే మంచుకే, చలికాలం మంచుకు మందు పోతారేమన్నా?
మంచుకి పండుతుంది. మందు లేదు ఏం లేదు, పోయారు ఇక.
మందు పోయ్యరు.
అది బాగానే సత్యం పంట సార్.
అవునా, సత్యం పంట అది. ఈ కోళ్ళు మీయేనా? ఎన్ని ఉన్నాయి కోళ్ళు?
ఉన్నాయి ఒక రెండు
ఆవు కదా, ఆడ ఉన్నాయి కదా, చూస్తున్నాండి కోళ్ళు. ఇదంతా మీ బర్రె, ఇవి ఆవులది ఇదంతా ఇళ్ళనే పెడతారా?
ఆవులు అవి. ఇక్కడనే ఉంటాము.
కొట్టంలాగా చూస్తున్నాండి, ఆవుల కొట్టం అయితే ఇట్లా ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. ఒక పద్నాలుగు మనకు ఆవులతో ఉంటాయంట. చూస్తున్నాండా. అవి ఎడ్లు మీయేనానే? ఎడ్లు ఇవి మన పొలంకి దున్న మన తోటకేమి ఇవన్నీ సాపేతుంది కదా.
ముసలేళ్ళు మాయి.
పెండ ఇది అదేనా? పెండ ఎట్లయితే అమ్మేస్తావా ఇది?
అమ్మ ఇక్కడ పారేస్తాం చేనులోనే పాండు.
చేనులకి వేస్తారా? చూస్తారు కండి, మనమైతే ఇది పెండనైతే మన సైడ్ అయితే అమ్మేసుకుంటారు, కానీ వీళ్ళు వాళ్ళ చేనులకైతే యూజ్ చేసుకుంటారట. కనిపిస్తుంది కదా, ఇక బాగానే ఉన్నాయి కాబట్టి ఆవులు పెండ మంచిగానే వెళ్ళింది, బాగానే పెద్ద మొత్తం వెళ్ళింది పెండ.
అందుకే ఈ ఈ పంట కూడా మేము బాగా గరీబ్ మనుషులం, మనకు పైసలు దొరకాయి బాగా, ఆ మందులు కూడా బాగా తేము.
మందులు లేరు ఇక ఓన్లీ ఇక మన ఇది.
ఆ ఆ దేవుని ఆ దేవుని కిస్మత్ తోటే ఇక దానే కాలు మొక్కుతాం, అదే ఎంతనో కాస్తుంది ఇక అంతే.
అదే పత్తి ఇప్పుడు అంత ఎంత వెళ్తుంది? పత్తి తీసేసిరా మీది?
తీయలేదు ఇంకా.
మీది పత్తి ఎట్టున్నది?
ఇదే ఇదే
ఇదేనా మక్క ఉన్నది? ఇది ఏంది మక్క మీ ఇంటికే మందం?
ఈ మొక్కలు ఇక్కడ తినే మందం పిల్లగాళ్ళకి వేసుకున్నాం.
ఇంటికి ఇంటికి మందం.
ఇంటికి మందం.
కూరగాయలు ఏమైనా పండించుకుంటారా?
ఏం పండి ఇయ్యే ఈ బొబ్బరెలు.
ఏంది ఇది? బొబ్బరికాయనా? ఏంది బీరకాయనా అది?
కాదు, అవి అట్టిగానే ఏమి తినేటివి కావు.
బొబ్బరికాయ ఇంటికి మందం వేసుకున్నారు. అయిపోయింది బొబ్బరికాయ అయిపోయిందా?
అయినా కొంచెం కొంచెం అక్కడక్కడ తినటానికి కూర.
ఏంది
ఇవి అదే అదే ఇప్పుడు తీగ చూసినావు కదా, ఆ తీగ ఈ కైకులు కాయలు, అది అయ్యే కాయలు, అవి చెరకే కాయలు అనేటివి.
ఇవేం కాయలు ఇవి? చెరకకాయలు అంటారా? ఇదంతా మీదే బొబ్బరికాయ ఇదంతా? ఈ వర్షానికే పండుతుంది.
వర్షానికి పండుతుంది.
ఇది కందులు వేసిందా?
కందులు ఈ పత్తి ఉన్నది అక్కడ దాకా ఆ మంచం అవతల నుంచి.
ఎంత దూరం ఆడదాకా? మంచి నువ్వే వేసుకున్నావా? మంచి పందులు వస్తాయి మనగా
పందులు ముందు లేవరా.
ఇటు షికారు ఏమన్నా అంటే చూడుతుంది కానీ మన అత్త ఇట్లా ఏతుంది పందులు బిందులు ఏమన్నా అత్త చూడుతుంది ఏమో. చిప్పల చెట్లు మీయే ఇవి?
నేనే.
అదే ఇప్పుడే ఉంది దేనికి వాడుతారు ఈ మక్కని?
అవి మక్క బువ్వ తినటానికి.
తినేందుకేనా?
మక్క బువ్వ తింటాం కదా, గట్క మక్క గట్క జొన్న గట్క.
మక్క బువ్వ అంటే గట్కనా? అదే అదే. జొన్నలు ఉన్నాయా?
ఇక నిరుడు పండించినాం, ఇక అక్కడికక్కడికి ఆ గోదానికి మనం తినటానికి అక్కడికి సెట్ అవుతాయి.
అవునా? పండుకుని నేనే వాడుకుంటావా? మంచిగా వేసుకున్నా, ఏమైనా పురుగు ఊసి రాకుండా పోయేది.
రాకుండా
దేనికి గది?
అది అది ముళ్ళు కట్టే
ముళ్ళుగడ్డ అంటారు దాన్ని?
అరక పట్టేది.
అవునా? అరే
<laughs> అరక కట్టేది
ఇది ఇంకొకటి ఈ పక్కకి ఈ పక్క ఇది గిరి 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 ఈ కట్టే
ఇదా.
అది దేనికి? అది
ఇవి కూడా అట్లనే ముళ్ళు కట్టేలే.
ముళ్ళు కట్టే కింద కొయ్యే ఉన్నది, అది ముళ్ళు కట్టే. అది ముళ్ళు కట్టే నాకు తెలుసు. సద్దే కట్టే ఏంది ఈ పింక్ ఏంది ఇది?
అది పెద్ద మనుషుల దేవుని కట్టావు.
అవునా?
వాళ్ళు ఇక పెద్ద మనుషులు ఎప్పుడు ఇక దేవుని దగ్గర కట్ట తీసుకుపోతారు కదా, వాళ్ళు చనిపోయింది అయితే ఇక అది ఉంటుంది ఇక పట్ట.
అట్లే ఉన్నది ఇప్పుడు అది.
అట్లనే ఉంటుంది. దేవుని దగ్గరకు నేను ఇక తీసుకుపోతా, చూపెడతా, ఇక పట్టుకొని తెస్తా మళ్ళా.
అవునా? ఇది కోళ్ళకి గంప
కోళ్ళ గంప అది.
అట్లా ఇట్లా చేసి సాఫ్ చేసిండ్రు.
ఇంతకుముందు దొరుకుతుండే పండ్లు పొలాలు, పండ్లు పొలాలు ఎండాకాలం దొరుకుతాయి ఏమన్నా?
మా ఇంత ముందు దొరుకుతుండే. ఎండాకాలం ఇక ఈప పూల పండే దొరుకుతుంది.
ఇప్ప పువ్వు ఇప్ప పువ్వు.
ఈప పూలు
ఇప్పుడు మీరు అడవిలోకి ఏమైనా తీసుకొస్తారా మీరు?
ఏం తీసుకురాము ఇక, అయ్యే ఈప పూలు ఏరుతాం ఇక. అట్లానే మళ్ళా ఇక వాటిని మళ్ళీ ఇట్లా పేలలు తీరుగా అలికి కూడా తినుడే.
పేలలకి ఎండి పువ్వుని ఎండబెట్టి ఎండబెట్టి పువ్వు ఎండబెడతారేమో.
ఏయ్ ఎండబెట్టి అట్లా తింటాం.
ఇప్పుడు నీళ్ళు మీకు సలవ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారు?
అక్కడి నుంచి సవలతు అదే ఆ బావి నుంచే.
అది బావి, ఆ బావి నుండి తీసుకొచ్చుకుంటారు. అది ఎప్పుడు ఉంటాయి నీళ్ళడ?
ఎప్పటికీ ఉంటుంది. ఎండాకాలం ఇంకుంటుంది, వర్షాకాలం ఇంకుంటుంది.
వర్షాకాలం కూడా ఉంటుంది.
అందుకే అక్కడ మోక రింకులు గింకులు వేస్తే మనకి ఇంకా బాగా పనికి వస్తుంది, మంచిగా ఉంటుంది.
మీకు మంచిగా ఉంటుంది. కరెక్ట్ వాస్తవమే మరి, ఎందుకంటే అది సేఫ్టీ ఉండదు. అందుకు నీళ్ళు ఏమైనా పడకుండా చేయకుండా. నీదేనా నేను నాగాలే
ఇవ్వలే.
ఆపేస్తుంది ఇదంతా
ఇప్పుడు సాఫ్ చేస్తున్నాం ఇక.
ఇస్తారా మరి ఇదంతా? కరెంట్ ఉన్నది మీకు?
కరెంట్ లేదు లేదు,
కరెంట్ లేదా? మరి ఎట్లా కరెంట్ లేకున్నా ఎట్లా మరి?
అందుకే ఇక అట్లనే ఉంటాం, ఇట్లనే కట్టెలు అయ్యలుగే ఇక పొయ్యిల కట్టెలే.
కట్టె కట్టెలతోటే మరి కరెంట్ చూడండి ఇక.
అందుకే మనకు వానికి ఒకటి నాకు ఒకటి ఒకటి చిన్న చిన్న సోలార్స్లు ఇచ్చినా కూడా సోలార్స్ బుగ్గలు ఇస్తే కూడా మంచిదే.
అవు
ఇప్పుడు ఇక చేనులో మనకు ఎప్పటికీ ఇల్లు ఉంటుంది కదా.
అవు. ఇప్పుడు మేకలు ఉన్నాయని మీకు?
మేకలు ఉన్నాయి,
ఇలా కరెంట్ లేకపోతే సోలార్ లైట్ అన్నా కానీ మీకు ఉండాలా?
ఉండాలి సార్.
సోలార్ లేకపోతే కూడా కష్టం, ఎందుకంటే నైట్ పురుగు ఊసి అది తిరుగుతుంది కదా.
అదే
బర్రెలు ఉన్నాయని మీకు?
బర్రెలు లేవు ఇక, ఆవులే ఉంటాయి.
మీరు ఆవులేనా? జతలు ఉన్నాయి నీకు?
ఈ రెండు జతలు ఉన్నాయి.
అదొక జత ఇదొక జత.
అవి ముసలి ఎడ్లు అయినాయని కోడినేగ నీరు కరిపిన
అవి ముసలి, అవి ఫస్ట్ చూసిన ముసలి ఎట్లేమో అవి ఎన్ని ఏళ్ళు అయితే అవి ఇట్లు?
ముసలి ఎడ్లు ఏ అవి బాగానే సమస్యలు అయినాయి, అవి బాగానే సమస్యలు అయినాయి.
ఇవి పై ఇవి కొత్త ఏమి ఇవి?
ఈ ఆవు ఏమో ఈందుడు లేదు కదా, ఆవు ఈందుడు లేదు.
అరే ఇది ఆవేమా?
అయితే దీన్ని అరక అరక కడితే ఈంతది అన్నారు.
అరే అరే
అయితే ముగ్గు దాడేసి అరక కట్టింది, ఇప్పుడు ఈందింది ఈందింది దూడబొక్కు ఈందింది.
ఈనిందా? అదే అదే. ఇవేం చెట్లే?
ఇప్ప చెట్లే ఇవి.
తేనె తీస్తారా మీరు?
తేనె తీసేటోళ్ళు ఉన్నారు కానీ అది ఇప్పుడు దొరుకుతుందా?
ఎప్పుడు తీస్తారు తేనె మీరు?
అప్పుడే అప్పుడు ఎండాకాలం తీస్తారు.
ఎండాకాలం తీస్తారా?
హోలీ పండుగ టైము, ఆ పండుగ దాటినప్పుడు తీస్తారు.
హోలీ పండు టైంలో. మీరు ఎట్లా తేనె తీసి ఏం చేస్తారు? అమ్ముతారా లేకపోతే ఎట్లా?
అమ్ముడే అక్కడ గోదా ఎక్కడనో కానీ తీసుకుపోయి అమ్ముతారు.
ఏడా మనకు కావాలనుకుంటే ఇస్తారు కదా, ఇస్తారా?
ఇస్తారు. మా ఊరి పటేలు అడుగుతాయి పాయ కదా, ఊరి పటేలు భీమరావు అనేటోడు అవా అని అడిగితే ఇస్తాడు.
అవునా? ఇస్తాడుగా.